Day nine of hundred cyber security series. I P address అంటే ఏంటో తెలియదా? అయితే తెలుసుకుందాం రండి. ఇంటర్నెట్లో మనం డివైజెస్ని ఐడెంటిఫై చేయడానికి ఉన్న ఒక యూనిక్ అడ్రస్ని IP Address అని అంటారు. IP Address ఉండడం వల్లనే మనం వెబ్సైట్స్ని యాక్సెస్ చేయగలుగుతున్నాం. అండ్ ఇంత పెద్ద ఇంటర్నెట్ ప్రపంచంలో డివైజెస్తో కనెక్షన్ బిల్డ్ చేయడానికి కూడా IP అడ్రస్ని యూజ్ చేస్తాం. ఇంకా మన ఎగ్జాక్ట్ లొకేషన్ని కూడా తెలుసుకోవాలంటే IP అడ్రస్ని యూజ్ చేస్తాం. IP అంటే Internet Protocol. ఇది ప్రతి డివైస్కి అసైన్ అయ్యే ఒక యూనిక్ నెంబర్. IP అడ్రస్లో టూ వర్షన్స్ ఉన్నాయి. నెంబర్ వన్ ఐపీవీ ఫోర్. ఇది thirty two bit address and four బ్లాక్స్గా divide అయ్యి ఉంటుంది. ఆ బ్లాక్స్ని ఆక్టల్స్ అని అంటారు. అండ్ ఇది zero to two fifty five రేంజ్లో ఉంటుంది. అండ్ ఐపీవీ ఫోర్లో ఈ ఫైవ్ క్లాసెస్ ఉంటాయి. నెక్స్ట్ ఐపీవీ సిక్స్. మన డివైజెస్ యొక్క కౌంట్ పెరగడంతో ఈ యూనిక్ అడ్రసెస్ యొక్క షార్టేజ్ని ఫిల్ చేయడం కోసం ఐపీవీ సిక్స్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఇది one twenty eight bit address and eight బ్లాక్స్గా divide అయ్యి ఉంటుంది. అండ్ ఈ I P V six three point four into ten power thirty eight unique అడ్రసెస్ని provide చేస్తుంది. ఇప్పుడు టైప్స్ ఆఫ్ IP addresses ఏంటో చూద్దాం. నెంబర్ వన్ ప్రైవేట్ IP అంటే మన ప్రైవేట్ నెట్వర్క్కి సంబంధించిన I P address. Number two public I P అంటే పబ్లిక్గా ఇంటర్నెట్లో అవైలబుల్గా ఉండే I P addresses. Number three static I P, ఒక్కసారి అసైన్ అయితే ఎప్పటికీ చేంజ్ అవ్వదు, మోస్ట్లీ కంపెనీస్లో యూజ్ చేస్తారు. Number four dynamic I P address అంటే డివైస్కి కనెక్ట్ అయ్యే ప్రతిసారి చేంజ్ అవుతుంది. మీకు డీటెయిల్డ్గా వీడియో కావాలి అంటే కమెంట్లో చెప్పండి, తప్పకుండా అప్లోడ్ చేస్తాను. సో రేపటి వీడియోలో పోర్ట్స్ అండ్ పోర్ట్ నెంబర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So don't miss this series. So ఇలాంటి మరిన్ని cyber security, personality development and health tips కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.